ఆయుర్వేదానికి గుండెలాంటి ఒక పురాతన, చాలా శక్తివంతమైన ప్రార్థన గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. అదే ధన్వంతరి మహామంత్రం. అసలు ఈ మంత్రాన్ని ఎందుకు జపిస్తారంటే మంచి ఆరోగ్యం, రక్షణ, అలాగే దీర్ఘాయువు కోసమన్నమాట. ఇది కేవలం కొన్ని పదాల కూర్పు మాత్రమే కాదు, స్వస్థతనిచ్చే శక్తిని మనలోకి ఆవాహన చేసే ఒక పవిత్రమైన ధ్వని. అద్భుతం కదా! సరే, దాని అర్థంలోకి లోతుగా వెళ్లే ముందు ఆ పవిత్రమైన శబ్దాలను ఒక్కసారి మనసు పెట్టి విందాం. ఎందుకంటే ఈ మంత్రంలోని ప్రతి అక్షరానికి, ప్రతి ధ్వనికి ఒక ప్రత్యేకమైన శక్తి ఉంటుంది. దాన్ని ముందు అనుభూతి చెందుదాం.
ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరయే అమృతకలశహస్తాయ సర్వభయ వినాశాయ సర్వరోగనివారణాయ త్రైలోక్యనాథాయ శ్రీ మహావిష్ణవే నమః. ఒక్క క్షణం మౌనంగా ఉండి ఈ పదాల శక్తిని మనసులోకి ప్రవహించనిద్దాం.
విన్నారు కదా? మరి ఇంత శక్తివంతంగా వినిపిస్తున్న ఈ పురాతన ధ్వనులలో అసలు ఏ పవిత్రమైన అర్థం దాగి ఉంది? వాటి వెనుకున్న ఆంతర్యమేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
సరే, ఈ మంత్రం యొక్క పూర్తి అర్థాన్ని తెలుసుకోవాలంటే మొట్టమొదట మనం తెలుసుకోవాల్సిందేంటంటే అసలు ఈ ప్రార్థన ఎవరి గురించి, ఎవరిని మనం కీర్తిస్తున్నాం?
ఈ ప్రార్థన అంతా కూడా ధన్వంతరి భగవానుడికి ఒక నమస్కారం అన్నమాట. మరి ధన్వంతరి ఎవరంటే ఆయనే దేవతల వైద్యుడు. అంతేకాదు, సృష్టిని కాపాడే శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం. అంటే చూడండి, మన సంప్రదాయంలో ఆరోగ్యానికి, వైద్యానికి ఎంత దైవత్వాన్నిచ్చారో.
ఇక మంత్రంలో అమృత కలశహస్తాయ అని వస్తుంది కదా, ఒక్కసారి ఆ రూపాన్ని ఊహించుకోండి. ధన్వంతరి తన చేతిలో అమరత్వాన్నిచ్చే అమృతంతో నిండిన ఒక కలశాన్ని పట్టుకుని ఉంటాడు. ఇది జీవితానికి, శాశ్వతత్వానికి ఒక గొప్ప ప్రతీక.
సరే, ధన్వంతరి ఎవరో, ఆయన రూపం ఎలా ఉంటుందో మనకొక ఐడియా వచ్చింది. మరి మంత్రం ఆయనకున్న ఏ ఏ శక్తుల గురించి చెబుతోంది, ఆయన చేసే పనులేంటి, వాటి గురించి ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చూడండి, మంత్రంలోని కొన్ని ముఖ్యమైన పదాలు. మొదటిది సర్వభయ వినాశాయ, అంటే అన్ని రకాల భయాలను నాశనం చేసేవాడు. తర్వాత సర్వరోగ నివారణాయ, అన్ని వ్యాధులను రోగాలను తొలగించేవాడు. చివరగా త్రైలోక్యనాథాయ, అంటే మూడు లోకాలకు ఆయనే ప్రభువు. ఇవన్నీ గమనిస్తే ఇది కేవలం మన శరీరానికి సంబంధించిన స్వస్థత గురించే కాదు, మనసుకి ఆత్మకి కూడా భద్రతనిచ్చే ప్రార్థన అని అర్థమవుతుంది.
అంటే ఈ మంత్రాన్ని జపించడం వెనుకున్న ముఖ్య ఉద్దేశ్యం చాలా స్పష్టం. మంచి ఆరోగ్యం కావాలని కోరుకోవడం, ఎక్కువ కాలం జీవించాలని ప్రార్థించడం, అన్ని రోగాల నుంచి రక్షణ పొందడం. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ఇది కేవలం జబ్బు వచ్చినప్పుడు చదివేది కాదు, అసలు రాకుండా ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకునే ఒక కవచం లాంటిది.
సరే, ఇప్పటిదాకా మనం ఈ మంత్రంలోని ఒక్కో భాగాన్ని చూశాం కదా. ఇప్పుడు వాటన్నిటినీ కలిపి చూస్తే ఈ మంత్రం యొక్క పూర్తి సారాంశమేంటి? ఒక్క మాటలో చెప్పాలంటే ఏంటి?
ఒక్క మాటలో చెప్పాలంటే ఇది ఒక గంభీరమైన నమస్కారం. ఎవరికంటే ఆ దైవ వైద్యుడికి. ఎందుకంటే మనలో ఉన్న అన్ని భయాలను, అన్ని రోగాలను తొలగించమని కోరుతూ చేసే ప్రార్థన ఇది. ఇది కేవలం ఏదో అడగటం కాదు, స్వస్థతను ప్రసాదించే ఆ మూల శక్తికి మనని మనం భక్తితో సమర్పించుకోవడం.
మరి ఈ వివరణను ఒక ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. అసలు స్వస్థతలో నమ్మకానికి ఉన్న పాత్ర ఎంత? నమ్మకానికి ఆరోగ్యానికి మధ్య ఉన్న సంబంధమేంటి? దీని గురించి ఆలోచించండి.